దాని తర్వాత ఫస్ట్ సెట్ నేను వేరే చోట తీసుకున్నాను, అక్కడ కొంచెం దెబ్బతిన్నా.
ఓకే, మజర్బాయి దగ్గర తీసుకున్న ఈ పాలు ఇక్కడ చెప్పినా ఇస్తున్నాయి సార్ మీ ఫామ్లో? 8 గేదెలు అయితే తీసుకొచ్చారండి. ఒక్కొక్కటి సైజ్ చూసారు కదా మీకు, అందుకోసమనే లోడ్లో వచ్చేసి 8 గేదెలు అయితే వచ్చాయి. తీసుకోవచ్చు. పూటకైతే 10 లీటర్ పాలు ఇచ్చే గేదెలు ఇవన్నీ కూడా మీరు చెక్ చేసుకోవచ్చు. వాళ్ళు చెప్పిందని కాదు, మీరు చూసుకోండి. ఇక్కడికి వచ్చి పాలు చెక్ చేసుకున్న తర్వాతనే మీరైతే తీసుకోవచ్చు. సార్ నమస్తేనా, ఒకసారి మీ పేరు, మన లొకేషన్, ఒకసారి మీరు ఎక్కడికి వచ్చారు, గేదెలు ఎన్ని కొనుగోలు చేయడానికి వచ్చారో చెప్పండి.
నమస్తే, నా పేరు వచ్చి విశ్వనాథ్ చంద్రశేఖర్. నేను IT employee. I have overall 18 years experience in IT. So నేను ఈ డైరీ ఫామ్లోకి వచ్చి 3 years అయింది. స్టార్టింగ్ dairyfarm పెట్టే ముందు మజార్ భాయ్ని కలిశాను. యాక్చువల్గా అసలు ఏంటి ఎలా చేయొచ్చు అంటే డిఫరెంట్ డిఫరెంట్ dairyfarms కలిశాను, కానీ ఈయన ఇచ్చిన ఇన్పుట్స్ మోర్ వాల్యుబుల్ ఉన్నాయి. అంటే ఎలా చేయొచ్చు ఏంటి అంటే ప్లానింగ్ ఎలా చేయొచ్చు, ఎన్ని సెట్స్ కొనొచ్చు, అలా ప్లానింగ్ ఆఫ్ అలా డిస్కషన్ స్టార్ట్ అయింది మాకు. ఫస్ట్ అయితే తీసుకోలేదు నేనైతే, ఎందుకంటే నేను చూసేవాడికి బఫెలోస్ ఇవి అన్నీ కూడా మంచి క్వాలిటీ ఉన్నాయి, అందరూ డౌటే లేదు.
ఓకే
నేను కాస్ట్ చూసి భయపడి వెళ్ళిపోయా ఫస్ట్. దాని తర్వాత ఫస్ట్ సెట్ నేను వేరే చోట తీసుకున్నాను, అక్కడ కొంచెం దెబ్బతిన్నా. మనకి ఎలా కాదు, <laughs> ప్రాపర్గా కాస్ట్ ఉన్నా సరే కొంచెం ప్రాపర్ ప్లేస్లో తీసుకోవాలని చెప్పేసి ఇక్కడికి వచ్చాను. నెక్స్ట్ నుండి ఆల్మోస్ట్ మా జర్నీ వచ్చేసి 2-2.5 years బట్టి రన్ అవుతుంది వీళ్ళ దగ్గర అయితే.
ఓకే
ఇది మా జర్నీ మజార్ భాయ్తో. అండ్ వచ్చేసి ఆల్మోస్ట్ నేను ఇక్కడ తీసుకొచ్చి 10 to 12 cattles దాకా తీసుకున్నాను ఇప్పుడు దాకా అయితే కనుక. ఇప్పుడు నేను నైట్ వచ్చినాయి అంటే కనుక మళ్ళీ చూడటానికి వచ్చాను అనమాట. అంటే ఒక 2 to 4 cattles దాకా కావాలి నాకు, ఆ క్యాటిల్స్ కోసం వచ్చాను అనమాట.
ఓకే, మీ ఫామ్ ఎక్కడన్నా?
మా ఫామ్ వచ్చేసి బీరంగూడలో ఉంది.
బీరంగూడలో.
అంటే మా స్టోర్ వచ్చేసి Beeramguda, farm 45 Nutrifeeds private limited అది.
ఓకే
ఫామ్ వచ్చేసి సోలక్పల్లిలో ఉందన్నమాట.
ఓకే, అంటే సిటీకి ఎన్ని కిలోమీటర్స్ దూరం ఉంటుందండి?
బీరంగూడ నుండి ఒక 20 కిలోమీటర్స్ ఫామ్ వచ్చేసి.
ఓకే, ఓన్.
బట్ మేమైతే కనుక స్టోర్ ఇప్పుడు రీసెంట్గా స్టార్ట్ చేసాం. 3 years బట్టి మేము ఇండస్ట్రీలో ఉన్నా సరే అంతా కస్టమర్స్కి వెళ్ళిపోయింది అంతా కూడా.
ఓకే
ఇప్పుడు స్టోర్ పెట్టాము ఒక 1 month back, బాగా నడుస్తుంది. అందుకే ఇంకొంచెం క్యాటిల్స్ తీసుకుందామని వచ్చాను అనమాట.
ఓకే, ఎన్ని లీటర్ సప్లై చేస్తారన్నా రోజుకి వచ్చేసి?
ప్రజెంట్ అయితే 100 లీటర్స్, అంటే కొన్ని సూడి ఉంటాయి ఇవి ఉంటాయి కదా.
అవును.
ప్రజెంట్ అయితే వచ్చేవైతే ఒక 112 110 అలా వస్తున్నాయి లీటర్స్.
ఓకే,
ఒక 200 టార్గెట్ అయితే చేస్తున్నాం ప్రజెంట్.
ఎన్ని క్యాటిల్స్ ఉన్నాయన్నా ఫామ్లో?
ఒక 17 దాకా ఉన్నాయి, 17 క్యాటిల్స్ ఉన్నాయి.
17 దాకా ఉన్నాయి.
ఒక బుల్ ఒకటి ఉంది.
ఓన్ ఫామ్ అనా? ఓకే, ఓన్ ఫామ్ అనా లేకపోతే own?
own farm,
Okay, land అంతా ఓన్ లీజ్ తీసుకున్నారు.
ల్యాండ్ ఓన్ కాదు, లీజ్ తీసుకున్నాము.
ఓకే, మీరే.
బట్ షెడ్ ఇవన్నీ కూడా మేము వేయించుకున్నాం, ఇంకా ఇవన్నీ నడిచింది.
ఓకే, ఎప్పుడైనా 3 years before చేయించారా షెడ్ గిట్లంతా స్టార్ట్ చేశారు?
2020లో స్టార్ట్ చేసాం మేము.
ఓకే
ఇప్పుడు దాకా అయితే 3 years complete అయింది, 4th year running.
ఓకే Okay, షెడ్కి ఎంత అయిందన్నా కాస్ట్ అప్పట్లో?
అంటే మా ప్లానింగ్ అంటే కొంచెం పెద్దగానే వెళ్ళాము, ప్రొక్యూర్ చేద్దాము అన్న యాంగిల్లో కొంచెం ప్రైవేట్ లిమిటెడ్లోనే వెళ్ళాము మేమంతా కూడా.
అరౌండ్ పెద్దగా వేసారు. ఓకే ఓకే.
కొంచెం బాగానే నడిచింది. ఓవరాల్గా నాకు 25 lakhs 30 lakhs దాకా అయింది.
షెడ్కి వచ్చేసి క్యాట్.
షెడ్డు ఇంకా అదర్ ఎక్విప్మెంట్స్. అంటే కొంచెం మేము ఏం చేస్తామంటే ఎంప్లాయీస్ ఉంటాం కానీ మేము ఉంటాం కానీ కొంచెము మిషనరీస్ అన్నీ తీసుకున్నాం.
అచ్చా అచ్చా.
అంటే milk machine, chilling machine ఇలాంటివి అన్నీ తీసుకున్నాం.
ఓకే.
సో అందుకని కాస్ట్ ఎక్కువైంది కొద్దిగా మాకు.
కాస్ట్ ఎక్కువ. ఓకే. వర్కర్స్ ఎంతమంది ఉన్నారని ఇప్పుడు అక్కడ?
వర్కర్స్ మాకు ఇప్పుడైతే ఒక 7 మెంబర్స్ దాకా ఉంటారు.
7 members. Okay
ఫామ్లో ఒక ఫ్యామిలీ ఉంటుంది, అది కాకుండా ఇంకో ఫ్యామిలీ, మొత్తం టోటల్గా 2 ఫ్యామిలీస్ ఉంటారు.
okay
అది కాకుండా మనకి డెలివరీ ఇచ్చే వాళ్ళు ఒక 3 మెంబర్స్ ఉంటారు.
ఓకే
మన డెలివరీ వచ్చేసి బీరంగూడ, అమీన్పూర్, చందన్ నగర్, కూకట్పల్లి, ప్రగతి నగర్, బాచుపల్లి అక్కడ దాకా ఇస్తూ ఉంటాం మనం.
ఓకే. అంటే డోర్ డెలివరీనా?
డోర్ డెలివరీ ఉంటుంది.
ఓకే, డోర్ డెలివరీ. ఎంతనా లీటర్ పాలు?
మేమైతే ప్రజెంట్ ఇప్పుడు 90 రూపాయలు అమ్ముతున్నాం.
90 రూపాయలు. ఓకే. వాటర్ ఏం లేదు ఇక డైరెక్ట్.
అసలు వాటర్ కానీ కెమికల్స్ కానీ ఇంజెక్షన్స్ కానీ అసలు ఏమీ లేకుండానే చేస్తున్నాం. అంటే మేము ఉంటుంది ఒక కమ్యూనిటీలో ఉంటున్నాము, ఒక 400 విల్లాస్ దాకా ఉంటాయి మాకు. కిడ్స్ అక్కడ మా ఏజ్ వాళ్ళు ఉంటారు ఆల్మోస్ట్ అందరు కిడ్స్.
ఓకే
సో ఆ పాయింట్ మీదే మేము అసలు ఏవి లేకుండా ఒక తక్కువ వచ్చినా పర్లేదు అన్న యాంగిల్లోనే చూస్తాం తప్ప పాలు నీళ్ళు కలపడం కానీ కెమికల్స్ యాడ్ చేయడం, ఇంజెక్షన్ కొట్టి కానీ అలాంటివి ఏమీ చేయట్లే.
ఓకే. దానా ఏం వాడతారన్నా?
దానా ప్రజెంట్ అయితే పత్తి చెక్క ఒకటి చేసాం, కంది చున్ని, అలా గోధుమ పొట్టు ఇవన్నీ యూస్ చేస్తాం ఫీడింగ్. సూపర్ నేపియర్ అనేది మాకు ల్యాండ్లో ఉంటుంది.
ఓకే.
ఎండిగడ్డ ఒకటి వేస్తున్నాం మేము ప్రజెంట్కి అయితే. కాల్షియం ఇవన్నీ నార్మల్.
ఇప్పుడు సూడి కట్టడానికి బుల్ ఉందన్నా ఫామ్లో? బుల్తోనా లేకపోతే సెవెన్ బుల్తోనే చేపిస్తారా?
బుల్ ఒకటి ఉంది, బుల్ ఒకటి ఉంది. బుల్లు కూడా వీళ్ళ దగ్గర తీసుకున్నాం మేము.
వీళ్ళ దగ్గర తీసుకున్నారా?
వీళ్ళ దగ్గర 1 year అయింది ఆల్మోస్ట్.
ఓకే,
దాని తర్వాత చేసుకున్నవి కూడా బాగానే వర్క్ సెట్ అయినాయి.
సెట్ అయిపోయింది.
డెలివరీ దాకా వచ్చి క్యారింగ్లో ఉన్నాయి ప్రజెంట్. అది తీసుకున్న తర్వాత కూడా.
ఓకే ఓకే. మజర్బాయి దగ్గర తీసుకున్న ఈ పాలు ఇక్కడ చెప్పినా ఇస్తున్నాయి సార్ మీ ఫామ్లో? వస్తుంది. ఓకే.
అవును.
ఇక్కడ 12 లీటర్లు అంటే అక్కడ 12 లీటర్లు
అంటే 1 2 కొంచెం అటు ఇటులు ఉంటాయి, కొంచెం తీసే విధానం ఇవన్నీ ఉంటాయి, కానీ యావరేజ్ అయితే ఓకే.
అటు ఇటు ఉన్నారు. ఓకే. ఇక్కడ చూసిన పాలు అయితే అక్కడ ఇస్తున్నాయి.
అవును.
ఓకే. మీ ఫామ్లో ఎంత వస్తుంది నా ప్రాఫిట్ ఇప్పుడు ప్రజెంట్ మీకు?
ప్రాఫిట్ అంటే మాకు ఈ ప్రజెంట్ అంటే ఒక 3-4 years వరకు అయితే కనుక మనకు అటు ఇటులో నడుస్తుంటుంది, కీప్ ఆన్ పెట్టుకోవాల్సి వస్తుంది కాబట్టి పర్లే, అంత రొటేషన్లో నడుస్తుంది ఆబ్వియస్గా.
ఓకే. మొత్తం రొటేషనే ఉంటుందేమో దీంట్లో ఇంకా. ఓకే. ఇప్పుడైతే 4 క్యాటిల్స్ తీసుకోవడానికి వచ్చారా?
ఇప్పుడు ఒక 4 క్యాటిల్స్ దాకా తీసుకున్నాం.
4 క్యాటిల్. అన్న జాఫరాబాదే murra నా మీరు మీ ఫామ్లో?
ఫస్ట్ నేను ట్రై చేసింది బన్నీ ట్రై చేసా, దాని తర్వాత murra మజర్బాయ్ దగ్గర నుండి స్టార్ట్ చేసింది.
బన్నీ ట్రై చేశారు. ఓకే.
మజర్బాయ్ సపోర్ట్తో జాఫరాబాద్ కూడా అడుగేసా, అది కూడా బాగానే ఉన్నాయి.
ఓకే, బాగానే ఉన్నాయా?
ఇప్పుడు రెండిట్లో ఒకటి అది ఒకటి ఇది తీసుకెళ్దామని వచ్చాం.
ఓకే.
ఇప్పుడు కొత్తగా వచ్చే రైతులకు మీరు ఏం చెప్తారన్న? మీరు ఇప్పుడు 3 years నుంచి చేస్తున్నారు అంత డైరీ గురించి. ఇప్పుడు కొత్తగా వచ్చే వాళ్ళకి ఎన్ని గేదెలతో పెడితే బెటర్ అంటారు, ఎట్లా చేస్తే బెటర్ అంటారు?
అంటే నా ప్రకారం అయితే వాళ్ళకి కొంచెం ఫండింగ్ ఉంది అనుకుంటే కనుక, అంటే నాకున్న ఎక్స్పీరియన్స్ బేస్ చేసుకుని
అవునవును.
షెడ్ల మీద అట్ల మీద ఎక్కువ పెట్టకుండా క్యాటిల్స్ మీద ఎక్కువ పెట్టుకుని డోర్ డెలివరీ చేసుకుని ఒక స్టోర్ పెట్టుకుని కేంద్రానికి వేయకుండా డైరెక్ట్గా అలా చేసుకోవడం అమ్ముకుంటే మాత్రం మంచి ప్రాఫిట్ అయితే నడుస్తుంది.
ఓకే
బట్ థింగ్ ఏంటంటే it will take like 2 to 3 years minimum, అంటే కరెక్ట్గా ప్రాసెస్లోకి సెట్ అయ్యి అంత రావడం కోసం అనమాట. బట్ నేను సజెస్ట్ చేస్తాను, బట్ చేసే విధానం బట్టి ఉంటుంది.
ఓకే.
క్లిక్ అయిన వాళ్ళు ఉన్నారు, ఫ్లాప్ అయిన వాళ్ళు ఉన్నారు.
అవును.
ఫ్లాప్ అయిన వాళ్ళు ఎక్కువ ఉంటారు, ఎందుకంటే వాళ్ళకి ఏంటంటే milk ఎలా సప్లై చేయాలి, మార్కెటింగ్ అదంతా ప్రాబ్లం ఉండటం వల్ల ఆ milk ని ఎలా యూస్ చేయొచ్చు అన్న దాని మీద. ఇప్పుడు మేమున్నాము, ఇప్పుడు ప్రజెంట్ స్టోర్ పెట్టాము. స్టోర్ పెట్టిన 1 మంత్లో నేను ఒక లెస్సీ కానీ బాదంగీర్ కానీ రోజ్ milk కానీ ఇవన్నీ కూడా ఇంట్రడ్యూస్ చేస్తున్నాము.
ఓకే.
వాటితో పాటు పెరుగు ఆబ్వియస్గా పెడతాము, గీ ఉంటుంది, పన్నీర్ ఒకటి ఇంకా ఇంకా సెట్ చేయలేదు కానీ ఇంకా సాఫ్ట్ ఐస్ క్రీమ్ మిషన్ ఒకటి పెడుతున్నాం. సో ఇవన్నీ స్టోర్లో ప్లాన్ చేస్తాం. ఈ వేలో చేసుకుంటూ వెళ్తే కనుక మీరు పెట్టే దాని మీద కొంచెం బెటర్గానే వస్తుంది కేంద్రంగా ఇచ్చే బదులు.
ఓకే. ఓ ఓన్గా చేసుకుంటే బెటర్ ఉంటుంది.
ఓన్గా చేసుకుంటేనే, ఓన్గా అమ్ముకుంటేనే బెటర్.
సో ఫస్ట్ బన్నీతో వెళ్ళారన్నారు కదా, ఫస్ట్ లాస్ వచ్చిందన్నారు, ఎట్లనా అది?
అది లాస్ బన్నీ ద్వారా కాదండి, ఎవరైతే వెండర్ ఉంటారో ఆ వెండర్ వల్ల ప్రాబ్లం వచ్చింది మాకు.
ఓకే. అక్కడ చెప్పడం తప్పు చెప్పారా ఈ milk?
లేదు యాక్చువల్గా అంటే మనకి మేము చెప్పినవి ఒకటి వచ్చినాయి, అక్కడ వెళ్ళిన తర్వాత 2-3 ఫెయిల్ అయినాయి మేము ఆ సిటీ దగ్గర.
ఇక్కడైనా సిటీ దగ్గరైనా ఇక్కడైనా? ఓకే ఓకే
సో దాని తర్వాత ఇంకా కంటిన్యూస్గా ఇక్కడే తీసుకోవడం అన్నది స్టార్ట్ చేసాం అనమాట. ఇంకా మ్యాక్స్
ఓకే. ప్రజెంట్ అయితే ఇక్కడ మీ మజర్ బాయ్ దగ్గర తీసుకున్న అయితే ఎలాంటి ఇబ్బంది లేకుండా ప్రాబ్లం.
ప్రాబ్లం అయితే లేదు ప్రజెంట్ అయితే.
ఓకేనా, thank you అన్న.
Thank you.
Thank you. రైతులందరికీ నమస్తే అండి. ప్రజెంట్ అయితే మనం శంషాబాద్లో ఉన్నాం, రాయల్ డైరీ ఫామ్లో. జాఫరాబాద్ లోడ్ అయితే దిగిందని చెప్పారు మనకి. ఎన్ని బఫెలోస్ వచ్చాయి ఏంటి అని ఒకసారి డీటెయిల్స్ అయితే అడుగుదాం. భయ్యా కిత్నా పైసాయా? 8 పైసే. 8 పైసే. 8 గేదెలు అయితే తీసుకొచ్చారండి. ఒక్కొక్కటి సైజ్ చూసారు కదా మీకు, అందుకోసమనే లోడ్లో వచ్చేసి 8 గేదెలు అయితే వచ్చాయి. భయ్యా దూద్ కా కెపాసిటీ
10 लीटर, 20 लीटर टाइम में 10 लीटर।
20 లీటర్, ఏక్ టైమే 10 లీటర్, 10 లీటర్ల పాలు ఇచ్చేయండి పూటకు వచ్చేసి. భయ్యా ఆజా, పూటకు వచ్చేసి 10 లీటర్ పాలు ఇచ్చే జాఫరాబాద్ బఫెలోస్ ఇక్కడైతే సేల్కి ఉన్నాయి, చూసుకోవచ్చు మీరు. చూసుకోవచ్చు ఒక్కొక్కటి సైజు కానీ హైట్ కానీ మీరు చూసుకోవచ్చు. పూటకైతే 10 లీటర్ పాలు ఇచ్చే గేదెలు ఇవన్నీ కూడా మీరు చెక్ చేసుకోవచ్చు. వాళ్ళు చెప్పిందని కాదు, మీరు చూసుకోండి. ఇక్కడికి వచ్చి పాలు చెక్ చేసుకున్న తర్వాతనే మీరైతే తీసుకోవచ్చు. ఇది నడ్డర్ క్వాలిటీ కానీ సైజు కానీ హెవీ క్వాలిటీ చూసుకోవచ్చు అండి. చాలా హెవీ సైజు ఉన్నాయి బఫెలోస్ వచ్చేసి. అన్నీ కూడా 10 లీటర్ల పాలు ఇచ్చాయి పూటకు వచ్చేసి.
ఇంకొక buffalo వస్తుంది.
ఒరిజినల్ గిర్.
అచ్చా, దూద్ కా కెపాసిటీ సేమే
సేమ్ సేమ్.
చూసుకోవచ్చు. ఇది జాఫ్రాలో చాలా హైట్, చాలా సైజు, హెవీ సైజు బఫెలోస్ అన్నీ కూడా జాఫ్రాలో 8 గేదెలు అయితే లోడ్ దిగిందండి. లారీలో అయితే 8 గేదెలు పట్టాయి అంటే మీరు ఆలోచించుకోండి సైజు ఎట్లా ఉందో ఏంటో. హై మిల్కర్స్ అండి. రేటు విషయం అయితే డైరెక్ట్ నేను టైటిల్లో నెంబర్ ఉంది, వీడియో మీద నెంబర్ పెడుతున్నాను, డైరెక్ట్ మాట్లాడుకోవచ్చు. రేట్లు అయితే ఎక్కడ కూడా ఫిక్స్ ఏమి ఉండవు, మనం మాట్లాడుకునే దాన్ని బట్టి ఉంటుంది.
అది అసలు అవన్నీ.
एक बार
बोलता.
రైతు సోదరులందరికీ నమస్కారం అండి. నా ఛానల్ని ఎంతగానో ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you very much అండి. ఈ వీడియోని ఫస్ట్ టైం మన ఛానల్లో చూస్తున్నవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి.